హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు Gklooks two point O channel. ఈ వీడియోలో అసలు ఈ నెలాఖరులోపు మనకు నిజంగా కంపెనీ నుంచి డాలర్ల వర్షం కురవబోతుందా, వ్యాలెట్లు బద్దలైపోతున్నాయా, అద్భుతాలు జరగబోతున్నాయా అని చెప్పి చాలామంది ఫౌండర్స్ అయితే పర్సనల్గా నాకు యూట్యూబ్లో కామెంట్స్ చేస్తున్నారండి. జీకే గారు, మీరు మాత్రమే మాకు ఇది క్లారిటీగా చెప్పగలరు. కొంతమందికి అమౌంట్లు పన్ని అంటున్నారు, మాకు ఎవరి మాట నమ్మాలో తెలియట్లేదు, మీరైతే ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు కాబట్టి ఖచ్చితంగా మా అందరి కోసం ఒక వీడియో చేసి చెప్పండి అన్నారు. ఆల్రెడీ రెండు మూడు వీడియోలు చేసాం. బట్ ఏంటంటే ఏ రోజుకి ఆ రోజు కొత్త కొత్త వాయిస్లు వస్తూనే ఉన్నాయండి. మరి వాళ్ళు తెలిసి చెప్తున్నారా, తెలియక చెప్తున్నారా, కావాలనే జనాల్ని పిచ్చోళ్ళు చేస్తున్నారా నాకైతే అర్థం కావట్లేదు. ఎందుకంటే గతంలో వేరండి, గతంలో పెద్ద లీడర్లు చెప్పారు కాబట్టి వీళ్ళు చెప్పిన ఒక అర్థం ఉంది. ఇప్పుడు పెద్ద లీడర్లు కూడా సైలెంట్ అయిపోతే వీళ్ళు ఎవరో కూడా తెలియకుండా, పేరు లేకుండా, ఊరు లేకుండా వీళ్ళు వచ్చి ఇలా వాయిస్లు చేసి చెప్పడం అనేది కరెక్ట్ కాదని నా ఒపీనియను. ఓకే, ఇవన్నీ పక్కన పెట్టేస్తే ముందు టాపిక్లోకి వెళ్ళే ముందు ఎప్పట్లాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఇంటర్లింక్లు ఎవరైతే జాయిన్ అయ్యారో వాళ్ళందరూ రెగ్యులర్గా ఆరు మైనింగ్లు చేయడానికి ప్లాన్ చేయండి. గ్రూప్ మైనింగ్లు కూడా ఆన్ చేసుకోండి. ఓకే, ఇంకా మీరు ఇంటర్లింక్లో జాయిన్ అవ్వకపోతే ఏ రకంగా జాయిన్ అవ్వాలి ఏంటి అనేది ఈ వీడియో ఆఖరిలో ఫొటోస్ రూపంలో వేస్తాను. దాంతోపాటు కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, ఇంటర్లింక్ లింక్, దాని మీద క్లిక్ చేసినా వస్తుంది, చేసుకోండి. ఎందుకంటే ఫ్యూచర్లో ఈ కాయిన్స్ ఇంకా తగ్గుతాయి, ఎక్కువ వచ్చినప్పుడు మనం చేసుకుందాం, ఫ్రీయే, పెట్టుబడి పెట్టేది లేదు. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి అసలు ఆన్ పేస్లో కానీ విక్టరీ డాష్లో కానీ పాపప్స్ ఏమైనా మారాయని మనం చెక్ చేసుకుందాం. చూశారు కదా, దాదాపు డిసెంబర్ పదిహేడో తారీఖున వచ్చిందండి పాపప్ విక్టరీ డాష్లో. ఇప్పుడు దాకా ఒక్క పాపప్ కూడా లేదంటే దాదాపు నలభై ఒక్క రోజులు కంప్లీట్ అయిందన్నమాట. నలభై ఒక్క రోజులు బట్టి ఒక్క పాపప్ కూడా విక్టరీ డాష్లో రాలేదు. అలాగే కొత్త చేంజెస్ అయితే ఏమీ లేవు. ఓకే, ఇది మీరు గమనించాల్సి ఉంటుంది. నెంబర్ టూ పాయింట్ వచ్చేసి ఆన్ పేసులో అసలు లెక్క ప్రకారం ఆన్ పేసు అనేది మనకి వర్కింగ్లో లేదు. ఆన్ పేసుకు సంబంధించిన ఆఫీసులు వర్కింగ్లో లేవు, ఆన్ పేసుకు సంబంధించిన ఎంప్లాయీస్ వర్కింగ్లో లేరని యాష్ గారు ఒకటికి పదిసార్లు మొన్న మీటింగ్లో కూడా చెప్పారు. అయినా సరే ఇక్కడ విక్టరీ డాష్లో ఎటువంటి అప్డేట్స్ లేవు, దీని మీద కేవైసీలు అవ్వట్లేదని చాలామంది ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఈ టాపిక్ డైవర్ట్ చేయడానికి కొంతమంది వ్యక్తులు తెలివిగా ఆన్ పేసులో డబ్బులు పడుతున్నాయి, ఆన్ పేసు వ్యాలెట్లో అమౌంట్లు కనిపిస్తున్నాయని చెప్పి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడి క్రియేట్ చేసిన, అంటే చాట్ జీపీటీనో పర్ప్లెక్సిటీనో జెమినైనో వాడి క్రియేట్ చేసిన కొన్ని ఫోటోలను నమ్మి వీళ్ళు వచ్చేసి ధైర్యంగా చెప్పేస్తున్నారు. అసలు ఇది అఫీషియల్ ఇన్ఫర్మేషనే కాదా? ఎవరికో పడితే లక్షల డాలర్లు పడితే కంపెనీకి తెలియకుండా ఉంటుందా? ఎల్సీ మెంబర్లకి తెలియకుండా ఉంటుందా? ముందుగా జాయిన్ అయిన లీడర్స్కి తెలియకుండా ఉంటుందా? ఈ మాత్రం వీళ్ళు ఆలోచించలేకపోతున్నారండి. ఓకే, కాబట్టి ఇక్కడ విక్టరీ డాష్లో దాదాపు నలభై రోజులు బట్టి ఎటువంటి అప్డేట్స్ లేవు. ఇక్కడ ఆన్ పేస్ ఓఈఎస్లో కూడా మనకు పాపప్ ఎప్పుడు వచ్చిందండి? డిసెంబరు ఇరవై రెండులో వచ్చింది. దాదాపు ముప్పై ఐదు నుంచి ముప్పై ఆరు రోజులు కంప్లీట్ అయిందన్నమాట.
ఇప్పుడు దాకా ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా ఇందులో కూడా లేదు. అఫీషియల్గా ఎల్సీ మెంబర్స్ కనుక్కున్నా వాళ్ళు కూడా ఏం చెప్పే పరిస్థితుల్లో లేరు. ఎందుకంటే వాళ్ళు కూడా టైం చెప్పట్లా, వీడియోలు చేస్తున్నారు కానీ టైం చెప్పట్లేదు. ఓకే, ఇక్కడ ప్రాక్టికల్గా మనం ఆలోచించినట్టయితే మన వాళ్ళు హైప్ చేస్తున్న కొన్ని డేట్ల గురించి నేను ఇక్కడ మాట్లాడతాను. నెంబర్ వన్ వచ్చేసి ఇరవై ఒకటో తారీఖు. ఇరవై ఒకటో తారీఖు ఏదో అద్భుతం జరిగిపోద్ది అన్నారు, అది లేదు. ఇరవై ఐదో తారీఖు బల్లగుద్ది ఇది జరుగుద్ది అని చెప్పి రెండు మూడు వాయిస్లో చేసిన ఒక వ్యక్తి ఉన్నాడు మహానుభావుడు, అతను చెప్పినవి కూడా జరగలే. మనం చెప్తూనే ఉన్నాం కదా, వాళ్ళు అనుకుంటే జరగదు, ఇక్కడ కంపెనీకి ఇవ్వాలనుకుంటేనే ఇస్తారు. ఓకే, ఆయన అన్నది కూడా జరగలేదు. నెంబర్ త్రీ వచ్చేసి ఇప్పుడు ఇరవై ఆరు ఇరవై ఏడు అన్నారు, ఇరవై ఆరు ఇరవై ఏడు కూడా అయిపోయింది. ఈరోజు ఇరవై ఎనిమిది మాట. ఇప్పుడు ప్రజెంట్ వచ్చిన ట్రెండింగ్ ఏంటంటే ముప్పై తారీఖు గురించి పట్టుకున్నారన్నమాట. ఇక్కడ మన వాళ్ళు ముప్పై పట్టుకున్నారు పాపం. ముప్పై ఒకటో తారీఖు కూడా ఉంది జనవరి, ముప్పై లాస్ట్ అనుకున్నారేమో పాపం, ముప్పై ఒకటి కూడా ఉందండి. ఓకే, జనవరి కూడా ముప్పై ఒకటి తారీఖు కూడా ఉంది. ఇక్కడ ముప్పై తారీఖు డైరెక్ట్గా లైవ్ మీటింగ్ అంట. ఇక్కడ పాపప్పులు ఇవ్వడానికి వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది ఎవరికి అర్థం కావట్లేదు. అంటే పాపప్ ఎందుకు ఇవ్వట్లేదు అనేది కేవలం యాష్ గారికి తప్ప ఇంకెవరికి తెలియదు. ఎందుకంటే పాపప్లో ఆయన గ్రీన్ సిగ్నల్ ఇస్తేనే ఎవరైతే ఆ ఎంప్లాయ్ ఉన్నాడో పనిచేసే ఎంప్లాయ్ అతను పోస్ట్ చేస్తాడు. ఓకే, అంతేగాని ఆయన టైప్ చేసి పోస్ట్ చేసేది ఏమి ఉండదండి. మ్యాక్సిమం ఆయన చెప్పింది వీళ్ళు పోస్ట్ చేస్తారు అంతే. ఓకే, కాబట్టి ఇక్కడ నేను ఏం చెప్తున్నానంటే ఇప్పుడు ఈరోజు తారీఖు వచ్చేసి జనవరి ఇరవై ఎనిమిది, ఇంకా కేవలం ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి ఈ రోజుతో కలుపుకుంటే ఇప్పుడు నాలుగు రోజులు ఉంది. ఈ నాలుగు రోజుల్లో ఒకవేళ మనకి ఏదైనా పాపప్ వస్తే హ్యాపీగా మనం ఫీల్ అవ్వాలి తప్ప అంతకుమించి గొప్పగా థింక్ చేసే అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ కంపెనీ సైడ్ నుంచి రావని చెప్పి నేను అనుకుంటున్నాను. ఓకే, ఎందుకంటే ఎక్కువ ఊహ ఊహాగానాలకు మనం వెళ్ళిపోయి ఇబ్బందులు పడడం తప్ప మనం మన జీవితంలో మన గోల్స్ కనీసం మనం మనం పని చేసుకున్న డబ్బులతో మనం తీర్చుకునే గోల్స్ కూడా తీర్చుకోలేకపోతున్నాం. ఒక సైకిల్ కొనుక్కోవాలంటే ఆన్ పేసు డబ్బులు వచ్చిన తర్వాతే కొనుక్కుంటా, ఒక బండి కొనుక్కోవాలంటే ఆన్ పేసు డబ్బులు వచ్చిన తర్వాతే కొనుక్కుంటా. ఓకే, ఈ రెండు ఇంపార్టెంట్, ఎందుకంటే మనం వర్క్ చేసేటప్పుడు ఈ రెండు కూడా అవసరమే. అలాగే ఏదైనా ఒక వస్తువు కొనుక్కోవాలంటే ఆన్ పేస్ వచ్చిన తర్వాత కొనుక్కుంటా. ఈ టైప్ మైండ్ సెట్ అయిపోయారండి చాలామంది. ఓకే, చాలాసార్లు చెప్తున్నాను నేను, ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఆన్ పేసు అనేది విరిగిపోయిన బండి అని చెప్పి యాష్ గారు ఒకటికి పదిసార్లు చెప్పారు. ఇరిగిపోయిన బండి పనిచేస్తే పని చేస్తుందని చెప్తారు కదా, మళ్ళీ పోలింగ్లు పెట్టి ఆన్ పేసును పక్కన పెడుతున్నాను, మళ్ళీ మీకు కొత్త బిజినెస్ తెస్తున్నాను, మీరు ఇందులోకి వస్తారా లేదా, ఇవన్నీ ఎందుకు అడుగుతారు చెప్పండి పోలింగ్లో? మీరే ఆలోచించండి. ఇప్పుడు నేను చెప్పానని కాదు, మీ మనసుతో మీరు ఆలోచించండి. పోలింగ్లో ఇవన్నీ ఎందుకు పెట్టాడు ఆయన? ఊరికనే పెట్టాడు కదా. కాబట్టి ఆన్ పేసు పేరే తేకూడదు అంటారు వీళ్ళే వీళ్ళే గొప్ప మహానుభావులు ఉన్నారు కొంతమంది, ఆన్ పేసు పేరే తేకూడదు అంటారు వీళ్ళే, ఆన్ పేసు గురించి అప్డేట్స్ చెప్తారు వీళ్ళు. ఓకే, నేనైతే మారలా, నేను ఆన్ పేసు విక్టరీ డాష్ రెండు కలిపి పెడుతున్నా ఫస్ట్ నుంచి. ఎందుకంటే ఖచ్చితంగా రెండు ప్రజెంట్ వెబ్సైట్లు వర్క్ అవుతున్నాయి, మనకు డబ్బులు వస్తున్నాయా, కంపెనీ పని చేస్తుందా పని చేయట్లేదు, ఇవన్నీ పక్కన పెట్టేస్తే మనకు వెబ్సైట్లు వర్క్ అవుతున్నాయి, మనం వెబ్సైట్లోకి వెళ్ళి లాగిన్ అవుతున్నాము, ప్రతిరోజు కూడా అక్కడ డేట్లు అనేవి మారుతూ ఉన్నాయి, ఇవన్నీ మనం చెక్ చేసుకుంటున్నాం. కాబట్టి అఫీషియల్గా కంపెనీ పూర్తిగా క్లోజ్ అవ్వలేదు. ఓకే, కంపెనీ ఏమీ పూర్తిగా క్లోజ్ అయిపోలేదు, కానీ ఆఫీసులు కానీ స్టాఫ్ కానీ లేరు అని చెప్పి యాష్ గారు చెప్పారు. ఇది మీరు గమనించాలి. ఆయన ఒకటి రెండుసార్లు ఏం చెప్పాడు, ఆన్ పేసు కంపెనీ ఎటు పోదు కానీ ఎప్పుడు వస్తుందో తెలియదు. ఓకే, ఆన్ పేసు గురించి చెప్తున్నా. విక్టరీ డాష్ గురించి అంటారా, ఆయన డిసెంబర్ ఒకటిలో మీటింగ్ పెట్టే అవకాశం ఉంది అన్నారు. జనవరి కూడా అయిపో వస్తుంది మనకి. ఇప్పుడు దాకా ఎటువంటి మీటింగ్లు కానివ్వండి, ట్రైనింగ్ ప్రోగ్రాంలు కానీ లేవు. ఓకే, కాబట్టి ఇప్పుడు మీరు గ్రూపుల్లో వింటున్న ఈ లక్షల డాలర్లు పడ్డాయి, లక్షల డాలర్లు కాదు, కనీసం ఒక డాలర్ కూడా ఎవరికి పడలా. ఒకవేళ పడిందే అనుకుందాం, కేవలం ఓఈఎస్లో చూపించుకోవడానికి కనిపిస్తే సరిపోద్దా? ఇప్పుడు నా దగ్గర కూడా రెండు వేల డాలర్లు ఉన్నాయి వ్యాలెట్లో, అవి చూసుకోవడానికి పనిచేస్తాయి, తీసుకోవడానికి పనిచేయవు. ఓకే, చూసుకోవడానికి పనిచేసే డాలర్లు కాదండి మనకు కావాల్సింది, తీసుకోవడానికి పనిచేయాలి. అది వచ్చి మనం డైరెక్ట్గా మన బ్యాంకులో పడాలి, అవి మనం విత్డ్రా చేసుకుని చేతిలోకి రావాలి. ఆ రోజు చెప్పమానండి ఎవరినైనా కంపెనీ నుంచి డబ్బులు వచ్చేసి నేను నమ్ముదాం. ఒకవేళ వీళ్ళు అనుకుందే కరెక్ట్ అనుకుంటే ఎవరికి పడకుండా, అంటే క్రిస్ జాన్సన్కి, రెడ్ రెఫరెన్కి, జూలీకి వీళ్ళెవ్వరికి కూడా డబ్బులు పడకుండా సంబంధం లేని వ్యక్తులు, అది కూడా ఇండియాలో, అది కూడా మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వ్యక్తులకే డబ్బులు ఎందుకు పడినాయి చెప్పండి? హిందీ వాళ్ళు లేరా, కన్నడ వాళ్ళు లేరా, తమిళ వాళ్ళు లేరా ఫౌండర్స్లో? వీళ్ళందరికీ పడకుండా కేవలం మన తెలుగు రాష్ట్రాల్లోనే, అది కూడా ఏపీ తెలంగాణలో ఉన్న ఫౌండర్స్ మాత్రమే ఎందుకు డాలర్లో, అది కూడా లక్షల డాలర్లో పడినాయి? చెప్తున్నప్పుడే మనకు విచిత్రంగా అనిపించాలి కదా. మీరు ఎలా నమ్ముతున్నారో నాకు అర్థం కావట్లే. ఏమంటే రెండు వేల ఇరవై పౌండ్లకు పడినాయి అంట. రెండు వేల ఇరవై పౌండ్లకి పడితే రెండు వేల పద్దెనిమిదిలో కంపెనీ స్టార్ట్ అయినప్పుడు జాయిన్ అయిన మిగతా దిలాన్ గారికి కానీ వీళ్ళందరికీ ఎందుకు పడలా? అసలు వాళ్ళే ఎందుకు సైలెంట్ అయిపోయారు? క్రిస్ జాన్సన్ సార్ ఇంతవరకు లాగా డైలీ లైవ్లు చేయట్లేదు. దిలాన్ గారు దాదాపు రెండు నెలలు బట్టి ఆయన ఒక వీడియో కానీ ఆడియో కానీ ఏమీ చేయలేదు. ఇంకా మన తెలుగు లీడర్లు ఆన్ పేసు మాత్రమే మాకు ధ్యేయం, ఆన్ పేసు మాత్రమే మాకు సర్వం, ఆన్ పేసు తప్ప మేము ఏమిది కూడా చెయ్యం, మిగతా అన్ని లబ్బర్ స్కీములు స్కామ్లు అని చెప్పి వాళ్ళు కూడా ఎంఎల్ఎం కాన్సెప్ట్లోకి తీసుకెళ్ళి ఆ లబ్బర్ స్కీమ్ స్కాముల్లోనే మళ్ళీ ముంచుతున్నారు వీళ్ళు. ఓకే, ఇక్కడ ఏంటంటే వీళ్ళు ఎవరైతే ఆల్రెడీ మార్కెటింగ్ చేసుకున్నారో వాళ్ళకి ఇది కాకపోతే ఇంకోటండి, ఆన్ పేసు ఉంటేనే మేము ఉంటాం, ఆన్ పేసు లేకపోతే మేము పని చేయమంటారు. స్టార్టింగ్లో ప్రతి కంపెనీకి అదే చెప్తారు వాళ్ళు. పెరల్ వైన్ ఉంటేనే మేము ఉంటాం, జా లైఫ్ స్టైల్ ఉంటేనే మేము ఉంటాం, లేకపోతే కీబో ఉంటేనే మేము ఉంటాం. ప్రతి కంపెనీని పేర్లు చెప్తారు వీళ్ళు. ఆ కంపెనీలో ఏదైనా బెడిసి కొట్టింది అనుకోండి, దాన్ని సైలెంట్ చేసి అప్డేట్స్ ఇంకో దాంట్లో దూరతారు. ఇప్పుడు మీరు ఎవరైతే గ్రేట్ లీడరు ఐదు సంవత్సరాలు బట్టి దీన్ని నమ్ముకుని ఉన్నా నేనేం పని చేయలేదని చెప్పిన లీడర్స్ ఉన్నారో వాళ్ళందరూ ఎన్నో రకాల ఎంఎల్ఎం స్కాములు చేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళకు కూడా తెలుసు అవి ఎక్కువ కాలం ఉండవు అని, అందుకే పబ్లిక్గా వచ్చి చెప్పట్లా. కానీ వాట్సాప్ గ్రూపుల ద్వారా లింకులు షేర్ చేసుకుని వాళ్ళకి తెలిసిన వాళ్ళందరినీ జాయిన్ చేసుకుంటూ పోతున్నారు. ఓకే, డెసాపుల్స్ గురించి మనం మాట్లాడాం. దాదాపు మనం మాట్లాడిన కానీ ఇప్పుడు దాకా వెబ్సైట్ ఓపెన్ అవ్వట్లే. ఆ వెబ్సైట్ మనం మాట్లాడిన కానీ ఇప్పుడు దాకా రెండు వారాలు బట్టి వెబ్సైట్ ఓపెన్ అవ్వట్లే. అక్కడ ఎంతమంది జాయిన్ అయ్యారో తెలియదు, దాంట్లో ఎంత అమౌంట్లు పెట్టించారో తెలియదు దాంట్లో. ఓకే, ఆ కంపెనీ ఆఫీస్ లేదు. ఏమనంటే ఫ్రీలాన్స్ అన్నారు, ఫ్రీలాన్స్ అయిన కంపెనీకి ఆఫీస్ ఉండదండి, ఒక లీగాలిటీ డాక్యుమెంట్స్ లేవు, ఎక్కడ రిజిస్టర్ అయిందో తెలియదు, ఇవన్నీ బోల్డ్ ఉన్నాయి. కానీ ఇలాంటి వాటిల్లో ఇది తోపు కంపెనీ, తురుము కంపెనీ, అది ఇది అని చెప్పి మాయ మాటలు చెప్పి జాయిన్ చేపిస్తున్నారు.
ఇలా చెప్పుకుంటూ పోనే మూనెక్స్ అని ఇంకా చాలా కంపెనీలు ఉన్నాయండి. నేను ఆధారాలు లేవు కాబట్టి మీకు పూర్తిగా చెప్పలేను. ఎందుకంటే మీరు ఆ మైండ్ సెట్లో ఉన్నప్పుడు ఆ కంపెనీలు మంచి అనుకున్నప్పుడు నేను ఏది చెప్పినా మీకు రాంగ్ అనిపించవచ్చు. ఒకసారి మీరే ఆలోచించి ఏదైనా పెట్టుబడులు పెట్టేటప్పుడు, నేను చెప్పే ఏ కంపెనీనా పెట్టుబడి పెట్టేటప్పుడు ఆలోచించి పెట్టండి. ఇక్కడ నేను చెప్పానో ఇంకోళ్ళు చెప్పారనో పెట్టమనో పెట్టొద్దనో నేను చెప్పట్లేదు. ఇక్కడ జస్ట్ సెర్చ్ చేయండి, రీసెర్చ్ చేయండి, తెలుసుకోండి, అంతా ఓకే అయిన తర్వాత పెట్టుబడులు పెట్టండి. ఇంకా కొంతమంది మహానుభావులు ఇంటర్లింక్ అనేది ఈ తేడాగా ఉందండి, వన్ ఆపర్చునిటీలో లేట్గా డబ్బులు వస్తాయండి, మీరు ఇక్కడ ఒక పైసైనా డబ్బులు పెట్టారా అంటే డబ్బులు పెట్టిన వాటి మీద వంద డౌట్లు వస్తాయి మీకు. డబ్బులు పెట్టి ఎంఎల్ఎం కాన్సెప్ట్లో ఒకటి న్యాయం చేయి, జాయిన్ చేసి ఆడితో డబ్బులు పెట్టించు, ఆ డబ్బులు పెట్టిస్తే నీకు డబ్బులు వస్తాయని వాటి మీద మాత్రం ఎటువంటి ఇబ్బందులు భయాలు ఉండవా? ఫ్రీ కాన్సెప్ట్ల మీద మాత్రం వంద రకాల డౌట్లు వస్తాయి. ఇక్కడ నష్టపోతే మహా అయితే రోజుకు ఆరు నిమిషాలు, కానీ అక్కడ నష్టపోతే పదివేలు, పద్నాలుగు వేలు, ముప్పై వేలు, లక్ష, రెండు లక్షలు ఎంతో కొంత నష్టపడుతున్నారు కదా. ఓకే, అర్థం చేసుకోండి. అలాగే ఈ గ్రూప్లో ఉన్న మహానుభావులందరికీ కూడా ఒకటే చెప్తున్నాను, మీరు మారరు. ఈసారి నుంచి మీరు వాయిస్లు చేసినప్పుడు ప్రతిసారి మీకు దమ్ము ధైర్యం ఉంటే ఖచ్చితంగా ఇప్పుడు నాది నా పేరు కృష్ణ, నాది ఏలూరు, నా నెంబర్ వచ్చేసి seven two zero seven eight zero six one nine five. ఎవరైతే నాకు డబ్బులు పడినాయి అంటున్నారో వాళ్ళు నాకు స్క్రీన్ షాట్తో వాట్సాప్ ఫోటో చే ఫోటో పంపించండి. ఓకే, మీకు దమ్ము ఉంటే, లేదా గమ్మును కూర్చోండి. ఎందుకంటే జనాలు పిచ్చోళ్ళు చేస్తున్నారు. మీరు పని చేసుకునేవారు మమ్మల్ని ప్రశాంతంగా చేయకూడదు చేయకూడదు అనుకుంటున్నాను, కానీ చాలామంది ఇబ్బంది పడుతున్నారు, చాలామంది బాధపడుతున్నారు, చాలామంది భయపడుతున్నారు అనే ఉద్దేశంతో ఇలాంటి కాంట్రవర్సీ టాపిక్లు చేయాల్సి వస్తుంది. అసలు కంపెనీలు అప్డేట్ లేనప్పుడు వీళ్ళు కొత్త కొత్త అప్డేట్లు సృష్టించి మరీ చెప్తున్నారు. అక్కడ స్పేస్ ఉండదు అన్నమాట, వీళ్ళే స్పేస్ క్రియేట్ చేసి అక్కడ కుక్కుతారు తీసుకెళ్ళి అప్డేట్ని. ఓకే, వంద డేట్లు చెప్తారండి వీళ్ళు, ఇరవై ఒకటి నుంచి చెప్పుకుంటా ఉన్నారు డేట్లు. ఆ డేట్లు ఏదో ఒక డేట్లో ఒక పాపప్ వచ్చిందనుకోండి, మేము చెప్పిన డేట్కే పాపప్ వచ్చిందంటారు. మరి ఇరవై ఒకటిని ఎందుకు రాలేదు, ఇరవై రెండు ఎందుకు రాలేదు, ఇరవై ఐదుని ఎందుకు రాలేదు, ఇరవై ఏడుని ఎందుకు రాలేదు? మరి వస్తే వీళ్ళు చెప్పిన డేట్లు అన్నింటికి రావాలిగా, రావు. ఏంటంటే వంద బాల్ వేస్తారు, ఏదో ఒక బాల్ వికెట్ పడుతుంది అని చెప్పి వాళ్ళ ఆశ, అంతే. అంతేగాని ఎవరికి డబ్బులు పడలేదండి. డబ్బులు పడి నేను వాట్సాప్ గ్రూపులు ఎవరైతే వాయిస్లు పెడుతున్నారో ఇప్పుడు నేను నా ధైర్యంగా నా నెంబర్ ఎలా ఇచ్చానో వాళ్ళ నెంబర్ ఇమ్మనండి, డైరెక్ట్గా వాళ్ళకి ఫోన్ చేయండి, స్క్రీన్ షాట్లు పెట్టమనండి. లేదు వాళ్ళకి స్క్రీన్ షాట్లు పెట్టడం వల్ల భయం వేస్తుంది, స్క్రీన్ షాట్లు పెడితే కంపెనీ ఐడి పీకేస్తుందని భయం వేస్తే వాట్సాప్ కాలింగ్ ఉంటుంది, వాట్సాప్లో స్క్రీన్ షేర్ ఆప్షన్ ఉంటుంది, అది చేయమనండి. అప్పుడు మీరు స్క్రీన్ షాట్ తీయలేరు దాన్ని. ఓకే, వాట్సాప్లో స్క్రీన్ షేరింగ్ ఆప్షన్ అది కూడా చేత కాదు నాకు తెలుసు వాళ్ళకి, అన్ని తెలివితేటలు ఉండవు వీళ్ళకి. వాయిస్లు పెట్టడం చాలా ఈజీ, ఇలాంటివి చెప్తే ఇంత టెక్నాలజీ వాళ్ళు వాడలేరు అన్నమాట. వాట్సాప్లో స్క్రీన్ షేరింగ్ ఆప్షన్ ఉంటుంది, స్క్రీన్ షేరింగ్ ఆప్షన్ ద్వారా చూపించమనండి, ఎవడికి పడింది, ఎంత పడింది, ఎలా పడింది, ఎక్కడి నుంచి పడింది. వెబ్సైట్ లోపలికి వెళ్ళాక చూపించమనండి. మీ ముందే వెబ్సైట్ ఆన్ చేయాలి, వెబ్సైట్ లోపలికి వెళ్ళాలి, డాలర్లు చూపించాలి. దమ్ము ఎవరికైనా ఉందా?
లేనప్పుడు మూసుకొని కూర్చోండి. మీ వాయిస్లన్నీ కూడా యూట్యూబర్లు ఎవరు పడితే ఆడు పెట్టుకుంటున్నాడు. రేపు పొద్దున మీ మీద అందరి మీద కంప్లైంట్లు వెళ్తాయి. ఎందుకంటే డబ్బులు టాపిక్లు పబ్లిక్లో మాట్లాడకూడదు. అది కూడా ఒక కంపెనీ ఇండియాలో లేని కంపెనీ గురించి. ప్రజెంట్ కంపెనీ ఇండియాలో ఉందా? లేదు కదా. ఎందుకు మీరు ఎంత హైప్ చేస్తున్నారు? కంపెనీ ఎప్పుడు ఇస్తే అప్పుడు తీసుకుందామని చెప్పి మైండ్ సెట్తో ఉండాలా, అంతేకాని కంపెనీ ఇవ్వకుండా ఇచ్చేస్తుందని అబద్ధాలు ఆడడం కరెక్ట్ కాదు. ఓకే, నేను చెప్పింది కరెక్ట్ అనుకుంటే కింద ఎస్ అని పెట్టండి. అలాగే ఇంటర్లింక్లో డైలీ మైనింగ్ చేసుకోండి, కొంచెం టీమ్ చేసుకోండి. మిగతా వివరాల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you all.